ఈ కార్యక్రమాలను మీకు సమర్పిస్తున్న వారు అమేజింగ్ ఫ్యాక్ట్స్ సేవలో ఉన్నటువంటి స్నేహితులు. అమెరికా దేశంలో ఉన్న ప్రతి సాయుధ సేవలో ఒకటి లేక అంతకన్నా ఎక్కువగా ఎలైట్ కమాండర్స్ ఉంటారు. వారు యుద్ధం చేసేటప్పుడు అధునాతనమైన గెరిల్లా యుద్ధ వ్యూహాలను ఉపయోగిస్తారు. ఇలా ఎన్నుకొనబడిన వాటిలో సేవ చేయడానికి ఒక సైనికుడు ఎక్కువ క్రమశిక్షణలో ఉండాలి. వారు శారీరకంగా, మానసికంగా తర్బీదును పొంది చాలా కష్టాల గుండా వెళ్ళాలి. ఈ కమాండోలో ఉన్నటువంటి చిన్న బృందమైన తీవ్రమైన తర్బీదును పొందాలి. కొద్ది కాలంలోనే ఎక్కువ విజయాన్ని వారు సాధించాలి. గల్ఫ్ యుద్ధం జరిగినప్పుడు యుఎస్ లోని నౌకాదళంలో ఉన్నటువంటి ఒక బృందం వారు ముద్రలు సృష్టించి ఒప్పించడానికి, మళ్లించడానికి తుఫానుతో సముద్ర తీరాన కువైట్ నింపుతారు. ఇలాంటి ఆగ్రహాన్ని సృష్టించి దీన్ని చూసిన ఈరాక్ జనరల్ పూర్తిగా బుద్ధిహీనులై ఆలోచిస్తూ యుఎస్ దళాలు సముద్రం ద్వారా వస్తున్నారు అనుకుంటారు. కొద్ది రోజుల్లోనే యుద్ధమంతా ముగించిన తరువాత ఇవన్నీ కూడా ఇరవై మంది సైనికుల కంటే తక్కువ వారితో జరిపిస్తారు. ప్రకటన గ్రంథంలోని పుస్తకంలో మరో ప్రత్యేకమైన దళాన్ని సూచిస్తుంది. ఆ సైనికులంతా కూడా లక్ష నలభై నాలుగు వేల మంది. అంచె దినాల్లో ఇది గొప్ప సేవగా ఉంటున్నది. ఈ ప్రపంచాన్ని యేసుక్రీస్తు రాకడ కొరకే సిద్ధపరుస్తున్నది. వీటిని అన్వేషించుదాం. బైబిల్లో ఉన్నటువంటి లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అని నీవు ఏ విధంగా పొందుకోబోతున్నావో దేవుని యొక్క ముద్రను. ఈరోజు మన ప్రదర్శన ప్రాముఖ్యంగా లక్ష నలభై నాలుగు వేల మందిని గురించి మనము చూడబోతున్నాం. ప్రకటన ఏడవ అధ్యాయము ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ప్రజలు మరియు దేవుని ముద్రను గురించి ఒకటవ భాగంలో మనం చూడబోతున్నాం. ఆ చిత్రము దేవుని యొక్క దూతలు గాలిని బంధించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ నాకు ఒక కథ గుర్తుకొస్తుంది. అది రెండు వేల పదిహేడవ సంవత్సరం మార్చిలో పాల్ వాల్డెన్, అతని భార్య, అతని కుమార్తె పిలువబడ్డారు. వార్తలు చూస్తుంటారు, అది భయంకరమైనది. భయంకరమైన గాలి వానలు వీస్తూ ఉన్నాయి. ఆ ప్రళయాన్ని గురించి అతడు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అయితే అతడు బయటికెళ్లి ఒక అడుగు పెట్టి బయట ప్రవేశించి ఆకాశం వైపు కనుదెత్తి చూసి అతను చూస్తూ ఉండగా ఓ గొప్ప బూడిద గోడ అతని ఎద్దుకు వస్తూ ఉండడం గమనించాడు. తన పొరుగువాని స్థలాన్ని చెలరేగిస్తున్నది. ఓ, ఇది నిజమేనా? అతడు పరిగెత్తుకుని తన గదిలోనికి వెళ్లి కొన్ని కుక్కలను తీసుకుని వచ్చి మెట్ల దగ్గర పడిపోయాడు. అప్పుడు అతను గుద్దేసింది. దీన్ని వ్యవహరించి చూస్తే అటువైపుగా సరుకులు తీసుకుని వెళ్లే ట్రైన్లా అనిపిస్తోంది. సుడిగాలి తను దూసుకుని వెళ్ళినట్లు అనిపిస్తోంది. ఇల్లంతా కూడా కదులుతూ ఉన్నది. రెండు చేతులతో ఆ తలుపులను గట్టిగా పట్టుకున్నాడు. తనకున్నటువంటి గట్టి బలంతో అలా ఊగుతూ ఉన్నాడు. తలుపులను ఏ విధంగా వెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. అయితే ఆ సుడిగాలి తలుపును నెట్టుతూ ఉన్నది. కుక్కల్ని అతన్ని బయటికి లాగేసింది. వాటినన్నిటి కూడా ఆపడానికి చాలా కష్టతరమైపోయింది. శబ్దం అణిగిపోయింది, అంతా ఆగిపోయింది. చివరగా అతడు తలుపు తెరుచుకున్నాడు. ఇది మీరు చూస్తున్న చిత్రం ఇది. అతడు బయటకు వచ్చి అడుగు పెట్టి చూస్తే అక్కడ ఇల్లంతా కూలిపోయింది. కొంచెం ముందుకెళ్ళి ఆకాశాన్ని చూశాడు. అంతా పోయింది. మూయబడిన కొన్ని మెట్లు మాత్రమే ఉన్నవి.
ఆ తరువాత ఇంకొంచెం ముందుగా బయటికి వెళ్లి నడుస్తూ ఉన్నాడు. అన్ని ముగిశాయి. మరలా సుడిగాలి వీస్తూ ఉన్నది. తన వీపై ఎవరో బేస్బాల్ బ్యాట్తో కొట్టినట్లయింది. అక్కడ ఒక కంటైనర్లో ఉన్న ఈ వాక్యూమ్ క్లీనింగ్ చూసి దాన్ని తన తల మీద వేసుకుని ఈ తుఫాన్ నుంచి చనిపోవాలనుకున్నాడు. అతని భార్య అతన్ని పరిహసిస్తూ అతని చుట్టూ గమనిస్తే ఆ వాక్యూమ్ క్లీనర్తో మరో పెట్టి కూడా అతని తల మీద ఉన్నది. తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు. అతడు ఈ విధంగా ప్రయత్నించాడు. గట్టిగా పట్టుకోవాలనుకున్నాడు సుడిగాలిని. మంచిది, మనుషులు సహాయపడరు, దేవదూతలు మంచి పని చేస్తారు. ప్రకటన గ్రంథంలో ఉన్న చిత్రాన్ని మనం చూస్తున్నాము. ఒక లక్ష నలభై నాలుగు వేల మందిని గురించి ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం చూద్దాం. ప్రారంభముగా మొదటి వచనం, ఏడవ అధ్యాయం మొదటి వచనం. అటు తరువాత భూమి యొక్క నాలుగు దిక్కులలో నలుగురు దేవదూతలు నిలిచియుండి భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీదనైనను గాలి వీచకుండునట్లు భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకుని ఉండగా చూచితిని. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయం మొదటి మూడు వచనాలు. భూమి యొక్క నాలుగు దిక్కుల వాయువులను పట్టుకుని ఉండగా భూమి మీదనైనను సముద్రం మీదనైనను ఏ చెట్టు మీద గాలి వీచకుండా. ఇవన్నీ కూడా గ్రహాన్ని గురించి మాట్లాడుతున్నాయి. భూమి, సముద్రము, చెట్లు ఏదో జరగబోతున్నది ఊదుచుండగా. ఈ గాలుల గురించి చూసినట్లయితే వీటిని గురించి వివరించాలంటే చివరి ఏడు తెగుళ్ళయి ఉన్నవి. మరియు సజీవుడగు దేవుని ముద్రగల వేరొక దూత సూర్యోదయ దిశ నుండి పైకి వచ్చుట చూచితిని. భూమికిని సముద్రమునకును హాని కలుగుజేయుటకై అధికారం పొందిన నలుగురు దూతలతో ఆ దూత, మేము మా దేవుని దాసులను వారి నొసళ్ళ యందు ముద్రించు వరకు భూమికైనను సముద్రముకైనను చెట్లకైనను హాని చేయవద్దని చెప్పెను. దేవుని దాసుల నొసళ్లపై ముద్రించేంత వరకు ఈ లక్ష నలభై నాలుగు వేల మంది పన్నెండు గోత్రముల వారు ప్రతి గోత్రము ఇశ్రాయేలు కలరు. ఆసక్తిదాయకమైన వరుస ఇక్కడ ఇవ్వబడింది. మరలా మీరు చదివినట్లయితే పద్నాలుగవ అధ్యాయం ప్రకటన గ్రంథంలో మరో వాక్యం చూస్తున్నాం. లక్ష నలభై నాలుగు వేల మంది. వీరిని గురించి ఇంకొంచెం వివరణ ఇక్కడ తెలియజేయబడింది. మరియు నేను చూడగా ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలువబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనాలు మనం చూస్తున్నాం. మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దమును పరలోకము నుండి రాగా వింటిని. నేను విన్న శబ్దము వీణల వలెనున్నది. వారు సింహాసనం ఎదుటను నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరు నా కీర్తన నేర్చుకొనజాలరు. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారునయుండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవును అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషుల నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనింద్యులు. ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి ఐదు వచనాలు.
దీనికి అన్వయించినటువంటి మరొక అధ్యాయం మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు ఇక్కడ మనం చూసినట్లయితే నూట నలభై నాలుగు వేల మంది ప్రత్యేకమైన వారుగా ఉన్నారు. ఏడవ అధ్యాయం సూచిస్తుంది, పద్నాలుగవ వారిని సూచిస్తుంది. వారు దేవునికి దగ్గరగా ఉన్నారు, వారు ప్రత్యేకమైన ముద్ర గలవారు. సాధారణంగా కొంతమందిని గురించి ప్రకటన గ్రంథంలో గురించి మాట్లాడినప్పుడు నొసల మీద ఏదో ఉంది, దాని అర్థం ఏంటి? చాలా మంది ఈ విధంగా ఆలోచిస్తారు, నా నొసటి మీద ఏమి కూడా వద్దు ఈ అంత్య దినాల్లో అంటారు. ఎవరైనా మీ నొసల మీద ఏమైనా రాస్తే మీరు పరిగెత్తుకుని పారిపోతారు. అయితే ఒకసారి ఆలోచించి బైబిల్లో ప్రకటన గ్రంథంలో ప్రతి ఒక్కొక్కరి నొసల మీద ముద్రించబడి ఉన్నది. ఒకవేళ మృగం యొక్క సంఖ్య అయినా ఉండాలి, లేదా దేవుని ముద్ర అయినా ఉండాలి. ఆమేన్. కనుకనే సరైనటువంటి ముద్ర మీ మీద ఉండాలి. ఒక విధమైనటువంటి పరిచర్యతో మనం ఇప్పుడు ప్రశ్నలోనికి వెళదాం. ఇప్పుడు మనము నూట నలభై నాలుగు వేల దేవుని ముద్రల గురించి మొదటి ప్రశ్న, లక్ష నలభై నాలుగు వేల మంది ప్రజలు ఎవరు అని మనం గుర్తించుటకు ప్రకటన గ్రంథము సమకూర్చుచున్న గుర్తులేమిటి? ఇలా ఎన్నో ఉన్నాయి. మొదటిగా పన్నెండు వేల మంది పన్నెండు ఇశ్రాయేలు గోత్రకర్తలు. ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి ఈ యొక్క గోత్రములు ఇవి వ్యత్యాసమైనటువంటివి బైబిల్ గ్రంథంలోనే. పన్నెండు గోత్రాల గురించి అనేక సార్లు రాయబడింది బైబిల్లో. మొదటగా జన్మించినటువంటిది రూబెన్, క్షమించాలి యూదా. అయితే ప్రకటన యూదా గోత్రం నుంచి ప్రారంభిస్తుంది. వ్యత్యాసం, వ్యత్యాసమైన పట్టిక. దీన్ని మీరు దేన్ని సూచిస్తుందనగా ఏసేబు, ఇఫ్రాయిము అక్కడ లేదు. ఇది ఓ ప్రత్యేకమైనటువంటి పట్టిక మీరు చూస్తున్నారు. ఏం జరిగింది? ఇవన్నీ కూడా నిజంగానే మనం మాట్లాడేటువంటిది ఏమనగా, అంచె దినాల్లో పన్నెండు గోత్రముల వారు ఒకరినొకరు. యూదా చరిత్రలో కొంతమంది మనుషులను మనం చూస్తూ ఉన్నాము. అందులో యూదా చాలామంది ఉన్నారు, వంద మంది, వేల మంది. కనుకనే మనకున్నటువంటి ఆలోచన మేరకు ఒక్కొక్క గోత్రంలో ఇది చాలా ఆసక్తిదాయకం. నేను మీతో మాట్లాడేదేమనగా ఆధ్యాత్మిక యూదులు, అక్షరాల వారు నిజమైన యూదులు, దత్తత తీసుకున్నటువంటి వారు అబ్రహాము సంతతి ద్వారా, క్రీస్తుని అంగీకరించడం ద్వారా. ఎందుకో నేను చెబుతాను. పాత నిబంధన గ్రంథంలో రెండవ సమూయేలు పదిహేడవ అధ్యాయంలో ఆరో వచనం, పది మంది గోత్రముల వారు జయించబడ్డారు సిరియన్ల ద్వారా. యేసుక్రీస్తు వారు జన్మించడానికి చాలా వందల సంవత్సరాల క్రితం. దాన్ని చదవండి. హోషేయా ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరమందు అస్సూరు రాజు షోమ్రోను పట్టణమును పట్టుకుని ఇశ్రాయేలు వారిని అస్సూరు దేశంలోనికి చెరగొనిపోయి, రెండవ రాజులు పదిహేడు ఆరులో. ఆ తరువాత ఏడు రాజ్యముల యూదాలో బబులోను కొనుపోబడ్డారు, తిరిగి తీసుకురాబడ్డారు. ఆ తరువాత అక్కడి నుండి సిరియాకు చాలామంది అంతర్గత వివాహాలు చేసుకుని ప్రజల నుండి కనిపించకుండా పోయారు.
అయితే ప్రకటన గ్రంథం తెలియజేస్తున్న పన్నెండు వేల మంది మనస్సే గోత్రం. మీలో ఎవరైనా మనస్సే గోత్రాన్ని గురించి చూపించండి చూద్దాం. ఇశ్శాఖారు గోత్రం, జెబూలూను గోత్రం. యూదుల గురించి మీరు ప్రత్యేకంగా మాట్లాడినట్లయితే వారు లేవీలు, యూదులు, బెన్యామీను. మీరు బైబిల్ గ్రంథాన్ని చదివినట్లయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు జన్మించడానికి ముందుగా కొంతమంది తిరిగి వచ్చి యూదాలో చేరిన వారు అంతర్గత వివాహాలు చేసుకున్నారు యూదా గోత్రంలో. మీరు ఎవరిని కూడా పరిపూర్ణమైన వ్యక్తులు ఇంతవరకు కనుగొనలేరు జెబూలూను గోత్రంలో, మనస్స, ఇశ్శాఖార్, ఇంకా ఇలాగా. కనుక దీని అర్థం ఏంటి, ఇదేం తెలియజేస్తుంది? గలతీ మూడు ఇరవై తొమ్మిదిలో మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము వారసులయ్యున్నారు. యూదులకు ఇచ్చిన వాగ్దానం బైబిల్లో, క్రొత్త పాత నిబంధనలో మీరు కూడా పొందవచ్చు క్రీస్తు ద్వారా. ఆమేన్. అద్భుతమైన వాగ్దానాలు. పౌలు అంటున్నాడు ఇది క్రొత్త నిబంధన. రోమా రెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు, శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు, అయితే అంతరంగమందు యూదుడైన వాడే యూదుడు. మరియు సున్నతి హృదయ సంబంధమైనది, ఆత్మయందు జరిగినదే గాని అక్షరం వలన కలిగినది కాదు. అట్టివానికి మెప్పు మనిషి వలన కలుగుదు, దేవుని వలనే కలుగును. ఈ సందేశము ప్రభు అయిన యేసుది. బాప్తిస్టు యోహాను యూదులతో ఇలా అన్నారు, మీలో మీరు ఈ విధంగా చెప్పుకున్న తలంచకుడి, దేవుడు రక్షిస్తాడు, మేము అబ్రహాము సంతానం. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడు. యేసు ప్రభు వారు అన్నారు, చాలా మంది తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో కూడా కూర్చుందరు. యూదులు తూర్పు నుండి పడమటి నుండి వస్తున్నారు. సహజంగా జన్మించిన వారు మీరు నమ్మకపోవచ్చు, వారు అంధకారంలో ఉన్నారు. అలాగే క్రొత్త నిబంధన స్పష్టంగా తెలియచేస్తుంది ఏమనగా, ఇప్పుడు సువార్త అందరికీ వెళుతూ ఉన్నది, ఎవరికి కావాలంటే వారికి. దేవుడు పక్షపాతి కాడు. ఒక ఆలోచన ఏమనగా, ఒక లక్ష నలభై నాలుగు వేల మందికి డిఎన్ఏ టెస్ట్ చేయించినట్లయితే అది బైబిల్లో లేదండి. దేవుడు ఈ విధంగా విశక్షించలేదు. ఒకవేళ మీరు అబ్రహాము సంతానమైతే వాగ్దానం ప్రకారము వారసులయ్యున్నారు. సరేనా స్నేహితులారా? ఎక్కడికి వెళ్ళకండి, ఇంకొద్ది నిమిషాల్లో నేటి కార్యక్రమంలోనికి మరలా తిరిగి ప్రవేశించుదాం. మీరు మీ యొక్క వివాహ దినాన్ని మర్చిపోయారా? లేదా ఓ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మర్చిపోయారా? ఒకవేళ మీ స్నేహితులు మీ యొక్క జన్మదినాన్ని మర్చిపోతే చాలా బాధపడతారు కదా. అయితే నేను మీతో చెప్పినదేమనగా, అయితే దేవునికి ప్రత్యేకమైన దినము కలదు. అయితే ప్రపంచ దేశాలంతా కూడా మర్చిపోతూ ఉన్నారు. నిజానికి మానవ చరిత్రలోనే ఇది ప్రాముఖ్యమైనటువంటి దినమిది. ఒకవేళ దాన్ని మర్చిపోతే మీ జీవితం అంతా నాశనమైపోతుంది. ఈ దినాన్ని గురించి ఎక్కువగా తెలుసుకోవాలి అనుకుంటే కనుకనే నేను మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాను. ఈ అద్భుత సత్యాలు తెలుసుకోవడానికి ఓ ప్రత్యేకమైన పుస్తకం ఉన్నది, చరిత్రలో మరువబడిన రోజు. దీన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇన్ని నాళ్ళు ఈ నమ్మశక్యం కాని సత్యం ఎలా దాచబడిందో. ఒకవేళ మీరు మీ కుటుంబం ఈ విషయాలు జ్ఞాపకం చేసుకోబోతుంటే ఏం జరుగుతుంది? ఈ ఉచిత కాపీ పొందడం కోసం ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి. ఆఫర్ నెంబర్ నాలుగు సున్నా ఏడు అని చెప్పండి. మా వెబ్ అడ్రస్ ను సంప్రదించండి. ఈ నమ్మశక్యము కాని సత్యాలు మీరు చదివిన తరువాత మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. మిగతా కార్యక్రమంలోనికి మనము ప్రవేశించుదాం. దేవుని వాక్యము ద్వారా అనేకమైన సత్యాలు మనం నేర్చుకుందాం.
ఎందుకు ఈ పట్టికను ఇవ్వాలి? ఈ పట్టిక ద్వారా ఏం అర్థమవుతుంది? ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయంలో ఇది ప్రత్యేకమైనటువంటిది. నేను మీకోసం ఒక విషయం చదువుతాను. మీకు తెలుసా, హెబ్రీలో ప్రతి మాటకు కూడా ఒక అర్థమున్నది. మీరు ఒక కథ చదివి ఉంటారు. యాకోబు నలుగురు భార్యలతో ఉన్నట్లుగా, రాహేలుతోనూ అలాగే లేయాతోనూ, బిల్హా అలాగే జిల్ఫా మరి పనికత్తెలు. ప్రతిసారి వారికి పోట్లాట వస్తుంది. పిల్లలకు జన్మనిచ్చేటప్పుడు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ తల్లిగారు ఆ బిడ్డకు పేరు పెట్టినప్పుడు ఆ పేర్లకు ఏదో ఒక అర్థము హెబ్రీ భాషలో ఉంటుంది. యూదా అంటే నేను యెహోవాను స్తుతించెదను. ఈ తెర మీద మీరు చూడండి. రూబేను అంటే ఆయన నా వైపు చూచెను. గాదు అంటే అధిక భాగ్యము నొందినవాడు. ఆషేరు అంటే నేను ఆనందించుచున్నా. నఫ్తాలి అంటే నా పోరాటము. మనస్సే అంటే నన్ను మర్చిపోయేలా చేయుచున్నాడు. షిమ్యోను అంటే దేవుడు నా మొర్ర వినును. లేవి అంటే నాకు సన్నిహితుడు. ఇశ్శాఖారు అంటే నన్ను వెలపెట్టి కొనెను. జెబులోను అంటే నివాసము. యోసేపు అంటే దేవుడు నాకు రెట్టింపు దయచేయును. బెన్యామీన్ అంటే ఆయన దక్షిణహస్తపు కుమారుడు. ఇవి ఆశ్చర్యాన్ని కొలిపిస్తున్న వీని చూస్తే పన్నెండు పేర్లు. ఎందుకు ఇన్ని అర్థాలు కలిగి ఉన్నది ప్రకటన గ్రంథంలో? ఇవి ఏం చెబుతుందో చూద్దాం. నేను యెహోవాను స్తుతింతును, ఏలయనగా ఆయన నన్ను చూసి నాకు అధిక భాగ్యము అనుగ్రహించెను. నేను ఆనందించుచున్నాను, ఏలయనగా నా పోరాటమును గూర్చి దేవుడు నన్ను మరువజేయుచున్నాడు. దేవుడు నా మొర వినును, ఆయన నాకు సన్నిహితుడు. ఆయన నాకు ఒక నివాస స్థలమును విలువ పెట్టుకొనెను. ఆయన నాకు తన దక్షిణ హస్తపు కుమారుని అనుగ్రహించి రెట్టింపును నాకు దయచేయును. రక్షణ సత్యం అంతా కూడా ఈ పేర్లలో ఇమిడి ఉన్నది. ఎక్కడ వీటిని పొందుపరిచారనగా ప్రకటన గ్రంథంలో. ఈ కథ విమోచన గురించి. ఇది ఆశ్చర్యం కదా. అందుకే బైబిల్ ఇది ఆశ్చర్యమైన పుస్తకం. లక్ష నలభై నాలుగు మందికి ప్రత్యేక వస్త్రములు కలవు. బైబిల్ తెలియజేస్తున్నది వారు తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తములో ఉతుక్కున్నారు. దీని గుర్తేమనగా వారు కప్పబడుతున్నారు నీతి క్రియలు ప్రభువైన యేసు ద్వారా. వారు ఓ ప్రత్యేకమైన పాటను పాడారు. దీని అర్థమేమనగా వారు ఒక నూతన కీర్తన పాడారు. అది అనుభవం ద్వారా వారికి కలిగినది. ఉదాహరణకు ఇశ్రాయేలు సంతతి వారు ఐగుప్తునకు వెళ్ళి వారు ఓ పాటను పాడారు విడుదలను గురించి. అది మిర్యాము పాడిన పాట. నలభై సంవత్సరాలు ముగించిన తర్వాత మోసే వ్రాసిన పాట. దీని అర్థమేమనగా వారు అరణ్యంలో ఏ విధంగా ఉన్నారో, దేవుడు ఎలా వారికి సాయం చేశాడు. కొన్నిసార్లు ఈ పాట ఈ పాటలు కూడా మనకున్నటువంటి అనుభవం ద్వారా వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనము కొయర్లో ఉన్నప్పుడు, ఒక కొయర్ వారు ఐర్లాండ్లో ఉన్నప్పుడు నిగ్రోలు ఆత్మీయంగా పాడిన పాట. వారు పాడిన పాట ఏ విధంగా పాడాలో తెలియలేదు, ఎలా వ్రాయాలో తెలియలేదు. ఎందుకనగా వారికి ఆ యొక్క అనుభవం లేదు గనుక ఆ పాటకు జన్మనిచ్చారు. ఇందులో అర్థముందా? ఎవరైతే లక్ష నలభై నాలుగు వేల మంది ఓ పాట పాడారు, ఎవరు కూడా పాడలేదు. ఎందుకని? ప్రకటన గ్రంథంలో తెలియజేయడం అనగా వారందరూ గొప్ప శ్రమల గుండా వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాము. వారు గొర్రెపిల్లను వెంబడించారు, చాలా దగ్గరగా ఎవరు అలా చేయలేదు. ఆ వాక్యం తెలియజేస్తుంది వారు నూతన పాట పాడారని. కొన్ని వాక్యం తెలియజేస్తూ ఉన్నది వారు గొర్రెపిల్లను వెంబడించడం ద్వారా అలాగే మీరు కూడా గొర్రెపిల్లను వెంబడించాలి అంటే ఎప్పుడు? మొదటగా గొర్రెపిల్లను వెంబడించాలంటే ఇప్పుడు. మరియు పరలోకానికి చేరుకున్న తరువాత గొర్రెపిల్లను వెంబడిస్తూ పరలోకంలో ఉన్నప్పుడు కాదు, ఆయనను వెంబడించాలంటే ఇప్పుడే. క్రైస్తవులనగా క్రీస్తును వెంబడించేవారు. బైబిల్ తెలియజేస్తుంది వారు కన్యకలు అని. దీనర్థము లక్ష నలభై నాలుగు వేల మంది స్త్రీలనా? ఎందుకనగా గ్రీకు భాషను చూసినట్లయితే స్త్రీలను పోల్చుచున్నది. మనసులో పెట్టుకోండి, ప్రకటన గ్రంథంలో బబులోన్లో ఉన్నటువంటి కుమార్తెలు వారు వేశ్యలై ఉన్నారు, వారు అవిశ్వాసులు. ఈ లక్ష నలభై నాలుగు వేల మంది వారు ఎవరనగా వారు కలంకం లేని వారు. ఇదేం సూచిస్తుందనగా వారు సత్యాన్ని మాట్లాడుతూ ఉన్నారు, వారు అపవిత్రులు కారు. ద్రాక్ష రసము ద్వారా బబులోన్లో సులువుగా చెప్పాలంటే వారు సెక్స్ గురించి మాట్లాడలేదు. వారు పవిత్రమైన తెగ. వారు విశ్వసించినది ప్రభువైన యేసు బోధలు, అబద్ధ బోధల ద్వారా కలంకం కాని వారు. ప్రతి ఒక్కొక్కరు కూడా ఈ లక్ష నలభై నాలుగు వేల మంది గురించి చెబుతూ ఉన్నప్పుడు ఇందులో ఉన్న అర్థమేంటి? వారెవరనగా నేటి దినాల్లో ఉన్న అపోస్తలులు. పాత నిబంధన, క్షమించండి, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు పన్నెండు మంది అపోస్తలు ఎన్నుకున్నాడు. ఆయన అన్నారు, మీరు నాతో కూడా ఉండి ఈ యొక్క సందేశాన్ని ప్రపంచాన్ని తీసుకుని వెళ్ళాలి. వారు వెళ్ళి ఎవరిని రక్షించలేదు. వారికి ప్రత్యేకమైనటువంటి నాయకుడున్నాడు. పరిశుద్ధాత్మ కుమ్మరించబడక ముందు అపోస్తలుల రెండవ అధ్యాయంలో యూదా ఇస్కరియోతు ఆత్మ చేసుకున్నాడు. పేతురు అన్నాడు, మనలో పదకొండు మంది మాత్రమే ఉన్నాము, దేవుని పని పూర్తి కావాలంటే పన్నెండు మనిషి కావాలి. ఆ తరువాత పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది మరో వాక్యము ద్వారా. అయితే పన్నెండు మంది పరిశుద్ధాత్మను పొందలేదు. నూట ఇరవై మంది మేడగదిలో ఉన్నారు. ఆ తర్వాత మూడు వేల మంది బాప్తిసం పొందారు. మిగతా వారు మేమేం చేయాలన్నారు. ఇది మరో ప్రశ్నకు నడిపిస్తుంది. యేసు ప్రభువు రెండవసారి వచ్చినప్పుడు లక్ష నలభై నాలుగు వేల మంది మాత్రమే రక్షించబడి ఉందురా? లెక్కలు వేసి చూస్తే ఇది చక్కగా ఉంటుంది. ఎందుకనగా వారు ఎంతమంది అనగా ఏడు బిలియన్ల ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మరియు ఒక లక్ష నలభై నాలుగు వేల మంది రక్షించబడితే దీని అర్థమేమనగా ఒకరిలో వంద యాభై వేలు ఉంటారు. ప్రత్యేకంగా అర్థం చేసుకోవాలంటే ఫ్లోరిడాలో ఉన్నటువంటి లాటరీ మీకు తెలుసా? అది మంచిది కాదు. ఒకరు రక్షించబడడం మాత్రం కాదు, వారు ప్రత్యేకమైనటువంటి నాయకులు. అలాగే ఒక లక్ష నలభై నాలుగు వేల మంది గురించి చెబుతాను. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు పన్నెండు మంది అపోస్తలులు ఎక్కడికి వెళ్ళినా ఆయనను వెంబడించేవారు. ప్రత్యేకమైనటువంటి బంధత్వాన్ని ఆయనతో కలిగి ఉన్నారు. వారు పాట పాడారు. ప్రభువైన యేసు బైబిల్ తెలియజేసిన ఆయన పాడినప్పుడు పన్నెండు మందితో కలిసి పాడాడు. ఎన్నోసార్లు పాడాడు. అయితే కొన్నిసార్లు బైబిల్లో ప్రభువైన యేసుక్రీస్తు పాడిన పాటలు ఆయన పాటలు పాడి శిష్యులతో కూడా కలిసి సిలువకు వెళ్లే ముందుగా వారు ప్రత్యేకమైన పాటను పాడారు. ఇవన్నీ కూడా లక్ష నలభై నాలుగు వేల మందిని గురించి చెబుతుందా? అపోస్తలుడైన పౌలు ఈ విధంగా వ్రాశాడు.
ఆయన మాట్లాడేది మనగా యేసుతో ఉన్న సంబంధం. ఆయన మొదటి రాకడలో గొప్ప సైన్యమైనటువంటి అపోస్తలులు లోకంలోనికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు ఆయన రెండవ రాకడలో. ఇందులో అర్థముందా? అదే లక్ష నలభై నాలుగు వేల మంది. అయితే ఇప్పుడు ఇంకా కొద్దిగా నేర్చుకుందాం. వారి నొసళ్ళ మీద వ్రాయబడి ఉన్న ప్రత్యేక నామమేంటి? వారికున్న నామమేంటి? ముద్ర. మనసులో ఉంచుకోండి, ఇది ముద్రను గురించి మాట్లాడలేదు. బైబిల్ గ్రంథం అంతట్లో కూడా మనం చూసినట్లయితే చేతుల మీద అలాగే నొసళ్ళ మీద. దీని అర్థము మీ యొక్క పనులు, మీ యొక్క ఆలోచనలు. ద్వితీయోపదేశకాండం ఐదవ అధ్యాయం మోషే మరల రాస్తున్న రెండవ ఆజ్ఞ. ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం సూచనగా వాటిని చేతి కట్టుకున్న వలన అవి నీ కన్నుల నడుమ బాసికవలె ఉండాలి. నొసళ్ళ మీద సర్వశక్తి గల దేవుడు నీ హృదయంలో ఉండాలి. ఇది మరో గుర్తు. చేతి మీదనగా మీరు చేసే పనులు, నొసళ్ళ మీదనగా ఆరాధించడం, మన ఆలోచనలు, ఇవన్నీ ఆశ్చర్యంగా ఉన్నాయి, స్పష్టంగా ఉన్నాయి. అంత్యదినాల్లో దేవుని యొక్క వాక్యము నీ హృదయములోను నీ యొక్క క్రియలోను నీ యొక్క మనసులో ఉన్నట్లయితే మృగము సంఖ్య నీ నొసటి మీద ఉండదు. దేవుని ధర్మశాస్త్రం నీలో లేకపోతే నీ హృదయంలో, నీ చేతిలో, నీ మనస్సులో మృగము సంఖ్య నీ నుదుటి మీద వస్తుంది. ఈ మార్గం కాకపోయినా వేరే మార్గంతోనైనా. ఇప్పుడు యెహెజ్కేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం చూడండి. మనం ఎల్లప్పుడూ చెడ్డదాని గురించి ఆలోచన చేస్తాం. యెహెజ్కేలు తొమ్మిదిలో చదివితే అలాగుననే ఆ ప్రకటన గ్రంథం మరలా యెహెజ్కేలుకు తీసుకుని వస్తున్నాడు. అది ప్రతి ఒక్కొక్కరు కూడా యెరూషలేములో నశించిపోయారు. దేవదూత వేసినటువంటి ఒక గుర్తు ద్వారా యెహెజ్కేలులో చూసినట్లయితే ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి యొక్క ముద్ర రక్షించబడ్డవారు. యెహోవా యెరూషలేమును ఆ పట్టణంలో ప్రవేశించి చుట్టూ తిరిగి దానిలో జరిగిన హేయ కృత్యములను గూర్చి మూల్గులిడుచుచు ప్రలాపించుచున్న వారి జలాటముల గుర్తు వేయుమని వారికి ఆజ్ఞాపించుచు ఈ అధ్యాయంలో అర్థం చేసుకోవచ్చును. దేవుని ముద్ర ఏమిటి? ఇప్పుడు మనము లక్ష నలభై నాలుగు వేల మంది గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశము. మీరు మా కోసం ప్రార్థించండి. ప్రియ స్నేహితులారా, నేను మీకు వివరించాలి, ఇది చాలా ప్రాముఖ్యమైనది. మొట్టమొదటిగా దేవుని ముద్ర, అది పరిశుద్ధాత్ముడు. ఇవన్నీ కూడా మీకు తెలుసును. మృగం యొక్క సంఖ్య ఎవరి నొసల మీద రాయబడింది? అది ఎవరి ఆత్మ? సాతానుది. ఎవరికి దేవుని ముద్ర ఉన్నదో పరిశుద్ధాత్మ. ఎఫెసీ నాలుగు ముప్పైలో దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. పరిశుద్ధాత్మని యొక్క ముద్ర మనలో ముద్రించబడుతూ ఉన్నది. అయితే ఇందులో ఎక్కువ ఏదో ఉంది పరిగణించబడేటువంటిది మన యొక్క జీవితంలో. దీన్ని వాక్యంలో చూడొచ్చు. యెషయా గ్రంథము ఎనిమిది పదహారులో ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. నా శిష్యుల మధ్య ప్రమాణ వాక్యము మన హృదయంలో ముద్రించాలి. దేవుని ప్రమాణమైనటువంటి ముద్ర నూతన ఒడంబడికేంటి? నా ప్రమాణములను తీసుకొని మీ హృదయములో వాటిని వ్రాసుకొనుము. ఇంకా మనం కొంచెం లోతుగా వెళదాం. గుర్తుంచుకోండి, ప్రమాణంలో ఏ ముద్ర ఉన్నది?
సాధారణంగా ఈ యొక్క ముద్ర బైబిల్ దినాల్లో అధికారపూర్వకంగా ఒక పత్రం రాయాలంటే మైనం పూసి దానిని ముద్రించి దాని మీద చిరునామా రాసి ప్రభుత్వం వారు స్టాంప్ వేయించడం. దేవుని ముద్రలో ఇమిడి ఉన్న వేవనగా ఆయన నామము పేరు, ఆయన అధికార నామము, ఆయన ప్రభుత్వము, ఆయన ముద్ర ధర్మశాస్త్రము యొక్క మధ్య భాగమునందు కనుగొనబడును. ఉదాహరణకు ఇక్కడ ఒక ట్రోఫీ ఉన్నది, రాణి అయిన ఎలిజబెత్ కెనడా అని వ్రాయబడి ఉన్నది. కెనడాకు రాణి అయిన ఎలిజబెత్, అక్కడ రాణి వారి కార్యాలయము ఎలిజబెత్ కెనడా. ఇవన్నీ కూడా అక్కడ మూడు లక్షణాలున్నాయి. పొంతి పిలాతు క్రీస్తు సమాధి మీద ముద్ర వేశాడు. అదేంటి? పొంతి పిలాతు పేరు, గవర్నర్, తన కార్యాలయం, యూదయ సరిహద్దులు. రాజైన దర్యావేషు ముద్రించినప్పుడు బైబిల్ చెబుతుంది ఆయన ముద్ర వేశాడని. సింహాల గుహ మీద రాతిని వేశారు. దేన్ని సూచిస్తుంది? దర్యావేషు రాజు, మధ్య పారసీక దేశం. మూడు విషయాలుంటాయి ముద్రలో. అధ్యక్షుని యొక్క ముద్ర చూస్తే అక్కడ అధ్యక్షుని పేరు, అధ్యక్షుడు అమెరికా సంయుక్త రాష్ట్రం. అలాగే మూడు లక్షణాలు చూస్తున్నాం. మీరు దేవుని యొక్క ముద్రను దేవుని యొక్క చట్టంలో చూసారా? తెలిసే ఉండొచ్చు. ఇది దేవుని యొక్క ఆజ్ఞలో పది ఆజ్ఞలో చాలా గొప్పదైన ఆజ్ఞ. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిది తొమ్మిది చదవండి. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలో ఉన్న పరదేశి అయినను ఏ పని చేయకూడదు. ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఎక్కడైతే దేవుని యొక్క నామాన్ని చూస్తావో, దేవునికున్న పేరు చూస్తావో, దేవుని యొక్క చట్టము మధ్యలో కూడా అక్కడ ముద్ర ఉన్నది. మనము దేని గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు? దేని గురించి అనగా విశ్రాంతి దినాన్ని గురించిన ఆజ్ఞ. ఎందుకు ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది? ఎందుకనగా ఇది ఇలా తెలియజేస్తుంది, దేవునిలో విశ్రాంతి తీసుకోవాలి. ఇది బాంధవ్యాన్ని గురించి మాట్లాడుతున్నది, తండ్రి యొక్క నామాన్ని గురించి మాట్లాడుతున్నది. ఆజ్ఞలలో తండ్రి పేరున్నదా? ఆయన పేరు యెహోవా. ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఇక్కడ కూడా మనం మూడు లక్షణాలు చూస్తూ ఉన్నాం. ఆరు దినములలో యెహోవా నామము సృజించెను, అధికార నామము సృష్టికర్త, ఆకాశము భూమియు ప్రభుత్వం యొక్క రాజ్యము. ఇప్పుడు నేను ఒక విషయం చెబుతాను. ఒక కోణములో దృష్టీకరించి బైబిల్ను పరలోకములో ఇదెందుకు ప్రాముఖ్యమైనది? ప్రపంచంలో ఒక స్థలం ఉన్నదంటే, ఒకవేళ నేను పవిత్ర భూమి పర్యటనకు వెళ్ళాలి అనుకుంటే నేను ఎక్కడికి వెళ్తున్నాను? ఇస్రాయేల్ దేశానికి. చాలా మందికి ఇందులో వివాదం కలదు. నేను ఇస్రాయేల్ దేశంలో ఉంటూ అది పరిశుద్ధ పట్టణం అంటే నేను ఎక్కడికి వెళ్తున్నాను? యెరూషలేం. నేను యెరూషలేములో ఉంటూ మరో స్థలానికి వెళ్ళాలంటే అది అది పరిశుద్ధమైన పర్వతం.
అది మోరియా, కొన్నిసార్లు సియోను పర్వతము. ప్రాచీన కాలంలో మీరు వెళ్ళినట్లయితే పరిశుద్ధ ఆలయంలోకి వెళ్ళాలంటే ఆ పరిశుద్ధమైనటువంటి ఆలయంలో పరిశుద్ధమైన స్థలం ఉన్నది. ఆ పరిశుద్ధమైన స్థలములో మరో పరిశుద్ధ స్థలమున్న పరిశుద్ధము అతి పరిశుద్ధమైనది. అందులో ఒకే ఒక ప్రాముఖ్యమైన అంశమనగా అతి పరిశుద్ధమైన అక్కడ ఒక మందసం ఉంది, బంగారు పెట్టె. ఈ పెట్టెలో ఉన్న సమస్తం కూడా మీరు ఎరుగుదురు. ఈ బంగారు పెట్టెలో ఉన్నదేంటి? జాతీయ ఖజానా. అదేంటండి? పది ఆజ్ఞలు. పది ఆజ్ఞల్లో పరిశుద్ధమైన అనే పదాన్ని కనుగొనుచున్నారా? ఎన్నిసార్లు? ఒక్కసారి. ఎక్కడది? విశ్రాంతి దినమును గూర్చిన కట్టడ. ఎందుకనగా దేవుడు మనల్ని పరిశుద్ధులుగా చేయాలనుకుంటున్నాడు. మరియు సమయాన్ని ఎందుకు కేటాయించారు? దేవుడు ప్రేమ స్వరూపి. నాతో ఉన్నారా? సమయం లేకుండా ప్రేమించవచ్చు. అలాంటి భర్తలంటే భార్యలకు చాలా ఇష్టం. అయ్యో, నీవు నాతో కూడా ఏమీ చేయడం లేదే, ఎల్లప్పుడూ కంప్యూటర్లోనే ఉన్నావు. నా గృహంలో ఇది ఎప్పుడు కూడా జరగదు. అయితే నేను ఇక్కడే ఉన్నాను, అది చాలా విలువైన సమయం. ఈ వారమంతా కూడా ఇక్కడే ఉన్నాను. అయితే విలువైన సమయాన్ని గడిపామా? పోషించగలిగిన విలువైన సమయం. దేవుడు లోకాన్ని సృష్టించినప్పుడు దాన్ని పరిశుద్ధపరిచి ఒక విలువైన సమయంతో ఆయనతో సమయము గడపాలని, అలాగే నీవు దేవుని ప్రేమించాలని దేవుడు తెలుసు. ఆయన ప్రేమించాలి, ఆజ్ఞకు లోబడాలి. సాతానుడు నిన్ను నాశనం చేయాలనుకుంటాడు. విలువైన సమయాన్ని దేవునికి మనుషులకు మధ్య వెచ్చించనీయడు. ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
గత యాభై సంవత్సరాలుగా అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ సత్యాలను ప్రపంచవ్యాప్తంగా ప్రకటిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన మేరకు ప్రతి రాజ్యానికి సువార్త ప్రకటిస్తున్నాం. రాజులకు, ఆయా భాషలు మాట్లాడే వారికి మీరు మా కోసం చేసే ప్రార్థనలకు, సహకారానికి వందనాలు తెలియజేస్తున్నాం. మర్చిపోకండి, నేటి ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసమే సంప్రదించండి. మీ యొక్క సహాయ సహకారాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తున్నాం. మేము యేసు సువార్తను ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళుతున్నాం. మరో వారం కలుసుకుందాము. దేవుని యొక్క సత్యాలను ఈ అమేజింగ్ ఫ్యాక్ట్స్ సువార్త ద్వారా ఇంకా ఇంకా ఎక్కువగా మనము తెలుసుకోబోతూ ఉన్నాము. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.